Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
ఇంకెంతకాలం ఈ కష్టాలు పడాలని మనోవేదన చెందుతున్నారు. అయితే మీ లైఫ్ని మీరే మార్చుకోవచ్చని మీకు తెలుసా? గురువు లేకపోతే ఏది సాధ్యం కాదని రాజుల కాలం నుంచి, పూర్వకాలం నుంచి జ్ఞానులు గురువులను సంప్రదించి రాజ్యాన్ని పరిపాలించారు. గురుదేవా, ఈ సమస్య నుంచి గట్టెక్కించమని అడగటం దగ్గర నుంచి ఒక గురువు లేకుండా రాజ్యాలు కూడా పరిపాలన చేయలేకపోయారు. అంటే ఇక్కడ మనకి గైడెన్స్ ఇచ్చి లైఫ్ ని బ్యూటిఫుల్ గా తీర్చిదిద్దే ఒక గురువు కావాలి. అదర్వైజ్ అన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. డబ్బు లేకపోవటానికి కారణం ఏమిటి? నా దగ్గర డబ్బు లేదని పదే పదే ఆ మాటల్నే అందరికీ చెప్పటం, లేదని లోపల వేదన చెందటం, దాన్ని ఒక కొండలాగా విశ్వంలోకి మనం పంపిస్తున్నాం అన్న సంగతి మర్చిపోతాం. అందుకని ఈ లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం ఏం చెప్తుంది? నీ మనసులో నువ్వేమని ఆలోచిస్తావో, ఏమి ఆవేదన చెందుతావో, నా దగ్గర ఏది లేదని మాట్లాడుతూ ఉంటావో దాన్ని కోల్పోతావు. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, జూలై 1వ తేదీ నుంచి జూలై 5వ తేదీ దాకా మనం ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్, ఏంజల్స్ గురించి, ఇంకా బ్లాక్స్ అన్ని రిమూవ్ అవటం గురించి, అప్పుల నుంచి, మానసిక సమస్యల నుంచి, ఇంకా బిజినెస్ లో లాస్ రావటాలు, ఇలాంటి అనేక సబ్జెక్టులు అన్ని కూడా 5 రోజులు రోజుకో సబ్జెక్టు కవర్ అవుతాం. దూరంగా ఉండి క్లాస్ కి డైరెక్ట్ గా అటెండ్ కాలేని వాడు, ఫిజికల్ గా డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి గురువు దగ్గర నేర్చుకోలేని ఆ సమయం లేని వాళ్ళు, ఎంతో లాంగ్ లో ఎక్కడున్నా సరే ఆన్లైన్ జూమ్ లింక్ ద్వారా, జూమ్ యాప్ ద్వారా జూలై 1 నుంచి జూలై 5 దాకా ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6:30 దాకా రోజుకో సబ్జెక్ట్ తో ఈ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఆన్లైన్ క్లాసెస్ చాలా మంది అడుగుతున్నారు, అందువల్ల ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముందుగా మీరు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఈ ఆన్లైన్ క్లాసెస్ 5 రోజులు జరిగే క్లాసెస్ కి ఎన్రోల్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. ఆ జూన్ 30వ తారీఖున మీకు ఎవరైతే ఎన్రోల్ చేసుకున్నారో వారికి మాత్రమే ఈ జూమ్ లింక్స్ ని పంపించడం జరుగుతుంది. ఇకపోతే హైదరాబాద్ లో నాగోల్లో చాలా మంది క్లాస్ కోసం అడిగారు, కోటీశ్వర్ల క్లాస్ కోసం. హైదరాబాద్ లో సెకండ్ వీక్ లో హైదరాబాద్ లో క్లాస్ ఉంటుంది, దానికోసం ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఎన్రోల్ చేసుకోండి. బెంగళూరులో జూలై 20వ తేదీన స్పెషల్ సెలబ్రిటీ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. బెంగళూరు వాళ్ళు రిక్వెస్ట్ చేసి చాలా మంది అడిగారు. అదేవిధంగా ఇంకెవరైనా ఎన్రోల్ చేసుకోవాలంటే సమయం ఉంది కాబట్టి ముందుగా బెంగళూరు క్లాస్ కి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, మనం డబ్బు కోసం కష్టాలు పడుతున్నాం.
ఆ కష్టాన్ని రోజు మాట్లాడుతున్నాం. అలా కాకుండా ఈ మైండ్ సెట్ ను మార్చే పద్ధతి, డబ్బుని ఈజీగా పొందే పద్ధతి, మైండ్ సెట్ ఏమని ఆవేదన చెందుతుందో దాన్ని ఆకర్షిస్తుందన్న సంగతి చాలా మందికి తెలియక, డబ్బు లేకపోవటం నిజమే కదా సార్, మరి దాన్నేగా నేను మాట్లాడుతున్నాను అంటుంది. మరి నువ్వు ఏమని మాట్లాడతావో దాన్నే పొందుతావన్న సంగతి నీకెందుకు తెలియట్లేదా? అదే పొందుతావని ఆలోచన నీకెందుకు రావట్లేదు? రాదు. ఎందుకు? ఆ డిప్రెషన్, ఆ మెంటల్ టెన్షన్, ఆ టార్చర్ వల్ల మనిషి మానసికంగా కుంగిపోతూ ఉంటాడు. గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఉండరు. చిన్న సెకండ్, ఒక సెకండ్ కాలంలోనే సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక వీడియో చూడలేకపోవటం, ఒక గురువుని కలవలేకపోవటం. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. సమస్యకు పరిష్కారం ఉంటుంది. సమస్య ఉందంటే పరిష్కారం లేకుండా ఆ సమస్య రాదు. ఈ సమయంలో అవన్నీ ఆలోచించే అంత శక్తి వాళ్ళకు ఉండదు. డిప్రెషన్, ఎవరో అవమానించారు, ఎన్నిసార్లు జాబ్ ట్రై చేసినా రావట్లేదు. ఇక్కడ ఒక మనిషి మారిపోవాలంటే ఆలోచనల తీరు దగ్గర నుంచి క్యారెక్టర్తో సహా బిహేవియర్, లోపల ఇన్నర్లో ఉన్నటువంటి ఆందోళన, భయంతో సహా మారిపోవాలి. ఎలా మారిపోవాలి చూడండి. హృదయం లేని మేధకు విలువ శూన్యం. అంటే ఆ మనిషికి హృదయం లేదండి అని అంటారు, కృతజ్ఞత లేదంటూ అంటారు. ఎందుకంటారు? మీరు అప్పుడెప్పుడు మేలు చేశారు, కనీసం మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి అప్పుడు జరిగిన మేలుకి కనీసం కృతజ్ఞత చూపించకపోగా ఆ వ్యక్తికి హృదయమే లేదండి అని అంటూ ఉంటాం. ఎందుకని? ఆ సమయంలో ఆ క్యారెక్టర్ బయటకు వస్తుంది కాబట్టి. అట్లా గొప్ప అవగాహన ఉంటే చాలదు, తెలివి ఉంటే చాలదు, ఆ రెండు ఉన్న మేధావి, జ్ఞాని అనే వ్యక్తికి, గొప్ప వ్యక్తికి ప్రేమ ఉండాలి. ప్రేమే అది అన్నిటినీ తీసుకొస్తుంది రాయబడి ఉంది. ఇక్కడ ప్రపంచంలో డబ్బంతా నడిపించేది కేవలం ఆకర్షణ శక్తే. ఎవరికైనా సంతోషంగా ఉంటూ ప్రేమను ఆ వ్యక్తి పంచుతారో, ఆ వ్యక్తి సంతోషంగా ఉంటూ నిత్యం కూడా ఆ వ్యక్తి ప్రేమను పంచుతారో వారు ఒక అయస్కాంత క్షేత్రంగా తయారవుతారు, డబ్బును ఆకర్షించేలా. ఇక్కడ ఈ పాయింట్ ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీరేం చేస్తున్నారు? డబ్బుకి కటకట్లాడుతున్నాను, ఏ బిజినెస్ చేసినా లాస్ అయిపోతున్నాను, నా దగ్గర డబ్బు రావట్లేదు, నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు అని ఆ డబ్బు లేనితనాన్ని లోపల డిప్రెషన్ అంటే బాధని రోజంతా వెళ్ళగక్కుతున్నారు. లోపల కూడా ఆవేదన చెందుతూ నిరాశ చెందుతున్నారు. అది యూనివర్స్ లోకి వెళుతుంది, తిరిగి అదే వస్తుందన్న ఒక క్షణం కూడా ఆలోచన చేయట్లేదు. ఇలాగే నేను వేదన చెందుతా ఉంటే ఇంట్లో ఒంట్లో నెగిటివ్స్ ఎక్కువైపోవటం ద్వారా దాన్ని రన్ చేస్తున్నాను, తద్వారా నేను ఇదే పొందుతానని ఒక క్షణం కూడా ఆలోచన రాదు. కారణం ఆ డిప్రెషన్, ఆ బాధ ఆ వ్యక్తిని అట్లా క్షీణించిపోయేలా చేస్తుంది.
అలాంటి సందర్భంలోనే గురువులు కావాలి. ఎందుకంటే లైఫ్ కోల్పోతారు. లేకపోతే నిండు నూరేళ్లు జీవించాల్సిన ఆ వ్యక్తి ఆ క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు ప్రాణాన్నే కోల్పోతారు. మిమ్మల్ని మీరు నిరూపించుకోవటానికి డబ్బు కోసం పరిగెట్టాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికే మీకు అవసరమైన డబ్బు అర్హత మీరు పొందేలాగా యూనివర్సే మీకు ఇచ్చింది. ఎందుకంటే మీరు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మీరు ఆనందాన్ని సంతృప్తిని చెందుతూ, మీరు మీ పనిలో నిమగ్నమైపోయి అన్నిటినీ ప్రేమిస్తూ, ఈ ప్రేమ నాకు అన్ని తీసుకొస్తుంది. ఎందుకు? మనం ప్రేమతో జన్మించబడ్డాం కాబట్టి మన ఆత్మకు ప్రేమ కావాలి. మనమేమిస్తున్నాం? ఘర్షణ, వ్యతిరేకత, విమర్శలు. కారణం చెడు ఉంది, మంచి ఉంది, దేవుడున్నాడు, దెయ్యం ఉంది. దెయ్యం ఏం చేస్తుంది? ఈ యూనివర్స్ అనే గాడ్ దగ్గరికి వెళ్ళనీయకుండా అడ్డుకుంటే తన పని కంప్లీట్ అవుతుంది. యూనివర్స్ అనే శక్తిని నమ్మితే అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. యూనివర్స్ ఆగ్రహానికి అది బలైపోతుంది. దానికి ఇష్టం ఉండదు. ఇష్టం అవ్వకుండా ఈ వ్యక్తికి అన్ని నెగిటివ్ చూపిస్తా ఉంటది. సో నువ్వే కరెక్టు, ఇగో ఈ చెడ్డ పని చేయి, ఇట్లా వ్యతిరేకించు, అన్ని అబద్ధాలే మాట్లాడు అని చేస్తుంది. లాస్ట్కి ఆ వ్యక్తి ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళేలాగా దాని వైపు అది ఆకర్షిస్తుంది. ఈ విషయాలన్నీ కూడా ఒక గొప్ప జ్ఞానం తెలిస్తే తప్ప అర్థం కాదు. అంటే మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, నాకన్నా తెలివైన వ్యక్తులు లేరు అని చెప్పేసి విర్రవీగిపోయి విర్రవీగిపోయి మాట్లాడుతూ ఉంటాం. చూడండి, అత్యంత సంపన్నులు సైలెంట్ గా ఉంటున్నారు. నువ్వు ఎంత ఎదిగే కొద్దీ అంత అణిగిమణిగి ఉండాలి. అహంకారంతో మాట్లాడితే అది పతనానికి దారితీస్తుందన్న సంగతి తెలియక అమాయకత్వంతో వారికి కూడా తెలియదు. ఎందుకంటే ఆ చెడు శక్తులు నెగిటివ్ అనేది ఏం చేస్తాయి, ఆ వ్యక్తిని బలి తీసుకోవటానికి రకరకాలుగా విచిత్రంగా మాట్లాడేలాగా చేస్తాయి. అది వారికి అర్థం కాదు. ఇది నెగిటివ్ ఎక్కువైపోవటం ద్వారా ఇట్లా బిహేవ్ చేస్తున్నాను నేనని ఆ వ్యక్తి గ్రహించే లోపే మొత్తం అయిపోతుంది అన్నమాట. సో డబ్బు లేకపోవటానికి కారణం, డబ్బును కోల్పోవటం, లాభాలు రాకపోవటం కారణం ఏమిటి? ఈ మన మైండే కారణం. మన మనసులో ఏం చూస్తామో దాన్ని పొందుతాం బయట ప్రపంచంలో. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. అది పనిచేస్తుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏదో ఇష్టపడతారు, మోజు పడతారు, టక్కున అది వస్తుంది. సో ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అనే సంగతి వాళ్ళకి తెలియదు. అది పొందినప్పుడు ఆనందపడుతుంటారు, ఏదైనా కోల్పోయినప్పుడు వేదన చెందుతూ ఉంటారు. ఆ కోల్పోవటానికి కూడా కారణం ఎవరు? ఆ వ్యక్తి అనే సంగతి తెలియదు. అంతకితం ఏం రిలీజ్ చేశాము, ఏం మాట్లాడాము, అఫర్మేషన్స్ అయ్యాయి, ఆ విశ్వంలోకి వెళ్ళి నేను కోల్పోయాను, నేనే కారణం అనే సంగతి వారికి అర్థం కాదు. ఎప్పుడు నాకు అనుకూలంగా ప్రతిదీ పని అయిపోవాలి అనుకున్నప్పుడు ఆ మైండ్ సెట్ తో ఉంటే అవుతుంది. మధ్యలో ఏదో చేయకూడని పనులు చేయటం మనమే కారణం. ప్రతి దానికి ఆ వ్యక్తే కారణం అవుతారు తప్ప ఏ శక్తి కూడా కారణం కాదు. వాటికి అవన్నీ తెలియదు. నువ్వేమి రిలీజ్ చేస్తావో దాన్ని ఇవ్వటమే తెలుసు. ఇక్కడ ఈ ప్రపంచంలో మనం వచ్చింది మంచి జీవితం జీవించడానికి. నువ్వెప్పుడు మంచినే కోరుకుంటూ సంపన్నుడుగా ఆ సంపదలతో నిలిచిపోయి జీవిస్తున్నట్టుగా ఆలోచనలు నింపాలి. ఇక్కడ మనం ఏం చేస్తుంటాం?
మీకు ఏ విషయంలోనైనా సరే ఒక సహకరించే మహోన్నతమైన శక్తి మనలోనే ఉంది, మన అంతరాత్మ. మీరు మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి, శరీరాన్ని స్థిరంగా ఉంచి మీ శరీరానికి రిలాక్స్ అవ్వమని చెప్పి అది మీ మాట వినేలాగా దానిని మీ కంట్రోల్లో తెచ్చుకోవాలి. అప్పుడు మీరేం చేయాలి? మీ కోరిక, చొరవ, ఆత్మచేతన మీ మనసుకి నిదానంగా ఆ మైండ్లోకి తీసుకెళ్ళాలి. మీకేం కావాలో ఆ భావనాత్మకమైనటువంటి ఆలోచనని రికార్డ్ చేసేలాగా మీ ఆత్మ చేస్తుంది. మీరు చేయాల్సిన పని ఏంటి? మీ ధ్యానాన్ని సమాప్తం చేయాలి. అంటే ప్రశాంతంగా ఉండి మీకేం కావాలో ఆ కోరికని మైండ్లోకి చాలా ప్రశాంతంగా తీసుకోవాలి. తీసుకుని మీ సమస్యకు సమాధానం మీ శక్తే ఇస్తుందని, నువ్వే నాలో ఉన్నావు, ఈ ప్రపంచంలో సమస్తం కనిపెట్టిన నీకు నాకేముందో ఆ సమస్య నుంచి నన్ను విముక్తం చేయటం కూడా నీకు తెలుసు, thank you so much అంటూ మీరు మీ మనస్సుని ప్రశాంతంగా ఆ సమస్య పరిష్కారం అయిపోయింది అన్న స్థితిలోకి వెళ్ళిపోవాలి. నిజంగా మీకు పోగొట్టుకున్న డబ్బు, మీకు రావాల్సినటువంటి డబ్బు, లేదా మీ బిజినెస్ లో లాసు, అలా కాకుండా మీకు అన్ని అనుకూలంగా మారినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ సమస్య పరిష్కారం అయిపోయింది, thank you, నేను ఏమైనా పొరపాట్లు చేస్తే క్షమాపణ చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పేసేసి ఆ పాజిటివ్నెస్ ని పొందిన స్థితిలోకి వెళ్ళిపోవాలి మీరు. అట్లా మీరు ఒక సంతోషాన్ని, సంతృప్తిని నిండిన హృదయంతో మీ మనసుని కొద్దిసేపు విశ్రాంతిగా ఉండనిచ్చి ఆనంద కెరటాలను, ఆత్మీయతను నింపుకుంటూ సంతోషంగా ఉండాలి. అంటే ఆ సమస్య తీరిపోయినట్టుగా, డబ్బు రావాలి, ఎవరికో కట్టాలి, కట్టేసినట్టుగా, డబ్బు వచ్చినట్టుగా, ఆ సమస్య నుంచి బయటపడిపోయినట్టుగా మీ మనసుని సంతోషంతో నింపేసి దాన్ని నిజం అనుకుని మీరును ఆ విషయంలోకి పంపించాలి. అప్పుడు ఆ విశ్వశక్తి మీకోసం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని అన్నిటినీ చైతన్యపరుస్తుంది. ఎక్కువసేపు నెగిటివ్ని రన్ చేయకూడదు. ఎంత పాజిటివ్ గా, ఎంత సంతోషంగా ప్రేమతో మాట్లాడతామో, ప్రేమతో ఉంటామో అన్ని సమస్యలు వాటికవే ఆ నిద్రలోనే పరిష్కారం అయిపోతాయి. చూడండి, చాలా డిప్రెషన్ గురై ఏడుస్తూ బాధపడుతూ ఎక్కువగా రోధించేసిన తర్వాత కొద్దిసేపు రిలాక్స్ అయిన తర్వాత చూడండి అది ఎట్లా ఉంటుంది, అదంతా కూడా ఒక పీస్ఫుల్ గా తయారవుతుంది. ఆ రోధించినంతసేపు, గట్టిగా అరిసినంతసేపు ఏమవుతుంది, ఇంకా నెగిటివ్ ఎక్కువ రిలీజ్ అయిపోతుంది. ఇంకా అలసిపోయి పడుకున్న తర్వాత కొంచెం రిలీఫ్ వస్తుంది. ఆ అలసిపోయి పడుకునేటప్పుడే ఆ సమస్య పరిష్కారం అయిపోయిందని చాలా సంతోషంగా కృతజ్ఞతలు చెప్తూ నిద్రలోకి వెళ్ళాలి. ఆటోమేటిక్ గా పరిష్కారం మీకు ఇవ్వబడుతుందని ఉంటుంది. అంటే మనం నమ్మితేనే ఇక్కడ అద్భుతాలు జరుగుతాయి. ఎంత విశ్వాసంతో ఉంటామో అద్భుతాలు జరుగుతాయి. విశ్వాసంతో ఉంటూ మళ్ళీ నెగిటివ్ మాట్లాడుతూ అన్ని నెగిటివ్ చేస్తూ ఉంటే ఈ విశ్వాసానికి అర్థమే ఉండదు. ఒక విత్తనాలు నాటి మీరు రోజు వాటర్ పోస్తూ మూడో రోజే పలుగుతో తవ్వితే ఆ ప్రాసెస్ ని, ఆ మొలక వచ్చే ప్రాసెస్ ని అడ్డుకున్నట్టు అవుతుంది. అట్లాగే మీరు విశ్వంలోకి ప్రేమతో, విశ్వాసంతో, నమ్మకంతో పంపించిన తర్వాత మళ్ళా రోజంతా నెగిటివ్ మాట్లాడుతూ ఉంటే డబ్బునే కాదు, ఆరోగ్యాన్నే కాదు, లైఫ్ పార్ట్నర్నే కాదు, సమస్తాన్ని కోల్పోతారు. ఈ విషయాలు గ్రహించినప్పుడు మీరు ఆ విశ్వశక్తి ఆశీస్సులతో మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఇక్కడ ఎంత సంతోషంగా ఉంటామో ఆ సంతోషాన్ని నిరంతరం నింపుకొని ప్రేమతో మాట్లాడుతున్నంతసేపు ప్రతిదీ మీకు హత్తుకుంటుంది. ఆకర్షణీయమైన శక్తి మీలోంచి రిలీజ్ అయ్యి ఆ ప్రేమ తాలూకు ప్రకంపనలు విశ్వంలోకి వెళ్ళి, ప్రపంచంలోకి వెళ్ళి మనకు రావాల్సిన ప్రతిదీ పని అవుతుంది అని అర్థం. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank.